Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పదహారు పదిహేడు నెలల వయసున్న పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్, ఇవి రైతు పెద్దబాలన్న అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు పెద్దబాలన్నకు చెందిన యొక్క పాలపల్ల కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. పనిలో మాత్రం ఫుల్ గ్యారెంటెడ్ ఫ్రెండ్స్. మీరు అక్కడికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. రేటు లక్ష ఇరవై వేలుగా చెప్పారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది, seven nine eight one two seven two one three eight. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే నేరుగా రైతుని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.